హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసి ఓపెన్ చేసి ఉంటారు. సో మీకు వీడియో ఏంటనేది అర్థమయ్యే ఉంటుంది. సో మరి లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం. So let's gets into the video. ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే డిసెంబర్ నెలకి సంబంధించిన asara pensions అనే టాపిక్ పైన ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఈ కంటెంట్ కనుక మీకు కావాలనుకుంటే వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు అయితే చూసేయడానికి ప్రయత్నించండి. చాలామంది అయితే అడుగుతున్నారు, సో డిసెంబర్ నెలకి సంబంధించిన asara pensions గురించి. సో నేను లేట్ అయింది వీడియో చేయడం. సో asara pensions అనేవి ఆల్రెడీ పడిపోయాయి. సో నిన్న మనకి asara pensions సగం మందికి బ్యాంక్ అకౌంట్ ఎవరికైతే కలిగి ఉందో సో వారి అందరి బ్యాంక్ అకౌంట్స్ అయితే అమౌంట్ అనేది క్రెడిట్ అయ్యింది. సో ఇంకా ఎవరైతే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉందో సో వారికి ఇంకా వస్తాయి, వారికి కూడా 1-2 డేస్. సో ఆ వాళ్ళలో కూడా కొంతమందికి స్టార్ట్ అయ్యాయి. అలాగే ఈ asara pensions బ్యాంక్ అకౌంట్ ఉన్న వారికి ఆల్రెడీ అవుతున్నాయి. బట్ ఇంకెవరైనా అవ్వకుంటే వెళ్ళి ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. సో వచ్చే ఉంటాయి, మీకు కూడా అందరికి వచ్చే ఉంటాయి. సో ఈసారి ఇంకా లేట్ అవుద్ది అనుకున్నాం, బట్ ఇంకా లేట్ అవ్వలేదు. సో ఎందుకంటే ముందు హాలిడేస్ అయితే ఉంటాయి. సో అందుకోసమని ఇంకా త్వరగానే మనకైతే వేయడం అనేది జరిగింది, క్రెడిట్ అయితే చేయడం జరిగింది. సో మరి ఇదన్నమాట ఈరోజు మన ఇన్ఫర్మేషన్. సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మంచి మంచి వీడియోస్ అనేది మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది రెగ్యులర్గా. సో మన ఛానల్ నేమ్ వచ్చేసి Ramya Pallikonda. సో ఇలాగే అప్డేట్స్ అనేది ఇస్తూనే ఉంటాను. సో మీరు సబ్స్క్రైబ్తో పాటు బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసి పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే మీ రిలేటివ్స్కి, మీ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి అందరికీ తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మీకు asara pension అనేది బ్యాంక్ అకౌంట్లో పడ్డదా లేదా, క్రెడిట్ అయిందా లేదా అనేది కూడా కామెంట్ అయితే చేయండి. సో ఒకవేళ రాకుండా ఏం టెన్షన్ అవసరం లేదు, వస్తుంది. Thank you.